ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 11వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 6:15 తర్వాత వీరికి జరగబోయేది ఇదే. మీరు అవునన్నా కాదన్నా ఈ రాశి వారికి ఈ రోజున 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక, ఇక ఈ తులారాశి వారిది అయితే దానం చేసే గుణమైతే ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. దానివల్ల వీరికి శనిదేవుని ఆశీస్సులు అయితే పుష్కలంగా అయితే లభిస్తాయి. వీరు ఎంత దానం చేస్తే అంత పుణ్యమైతే ఈ యొక్క రాశి వారికి అయితే ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కానీ డబ్బు మాత్రం అస్సలు దానం చేయకూడదు. ఆహార పదార్థాలు మాత్రమే దానం చేయాలి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు వారి తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. బంధాలను, బంధుత్వాలను గౌరవిస్తుంటారు. కానీ వీరి దగ్గర ఎవరైనా అబద్ధాలు మాట్లాడితే వీరికైతే అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఏదున్నా ముఖం ముంగటనే వీరి యొక్క మనస్తత్వాన్ని బయట పెడుతూ ఉంటారు ఈ యొక్క తులారాశివారు అని చెప్పుకోవచ్చు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం మీ రెండు హస్తరేఖలు, బొటనవేలు ముద్రలు, ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తును చెప్పబడును. మీ సమస్యలతో సతమతమవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవడం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక వీరిని కొంతమంది మాత్రం వీరిని చూస్తే అస్సలు ఓర్వలేరు. వీరిపైన చాలా కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటారు. అయినా వీరి మంచి జీవితం అయితే వీరికైతే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు చాలా కష్టజీవులు. ఏ పని చేసినా చాలా శ్రద్ధగా కష్టపడి పూర్తి చేస్తూ ఉంటారు.
ఇక ఈ రాశి వారి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. వీరికి అందం, సంగీతం, మంచి భోజనం, సౌకర్యవంతమైన జీవితం అంటే చాలా ఇష్టం. వీరు చాలా స్థిరంగా ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి అడుగులైతే ముందుకేస్తారు. చూడటానికి చాలా మంచివారిగా అయితే ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అయితే ఉంటుంది. ఒక్కసారి ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదలరు. వీరికి మొండి పట్టుదల అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా గొడవల జోలికైతే అస్సలు వెళ్ళరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. ఇక వీరి కొన్ని బరువు బాధ్యతలు వీరిపైన అయితే చాలా ఉంటాయి. ఇక ఈ యొక్క తులారాశి వారిని పెళ్లి చేసుకున్న వారైతే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వారి తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు. అలాగే భార్య పిల్లలను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబంలో ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. ఇక వీరు చేస్తున్న పనిలో అయితే మంచి లాభాలైతే వీరికైతే వస్తూ ఉంటాయి. ఎంత కష్టపడితే అంతకు రెట్టింపు ఫలితాలైతే వీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు కొంచెం మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరు. మీరు కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడటం వల్ల నరదృష్టి అనేది మీ పైన చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడుతున్నావో, ఏం తింటున్నావో, ఎంత సంపాదిస్తున్నావో, ఏం చేస్తావో ఈ విషయాలు ఎవ్వరికి చెప్పకూడదు. దానివల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే వస్తాయి. ఒకవేళ మీకు నరదృష్టి తేలిక అయితే ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండటం, మనస్సు చిరాకు ఉండటం, ఏ పని చెయ్యాలనిపించకపోవడం, ఇలాంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి మీకు నరదృష్టి తొలగిపోవాలంటే ప్రతి ఆదివారం రోజున ఇంట్లో రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఇలా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకున్నట్లయితే కనుక మీ ఒంట్లో ఇంట్లో దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. అలాగే స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పును వేసుకొని అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకొని అందులో స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల నరదృష్టి, నరపీడ, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ప్రతి శుక్రవారం రోజున అలాగే ఆదివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయండి. ఇలా వేయటం వల్ల మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తుల ప్రభావం అయితే తొలగిపోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా మర్చిపోకుండా అయితే ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ యొక్క నరదృష్టి, నరఘోష, నరపీడ ఇవన్నీ తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇక మీకు అదృష్టం అనేది వరిస్తుంది. ఎప్పుడైతే మనకు నరదృష్టి, నరఘోష ఉన్నప్పుడు చాలా అయితే కష్టాల పాలవుతూ ఉంటాము. కాబట్టి ఇలాంటివన్నీ తొలగిపోయినప్పుడే మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో చాలా మంచిగా ఎదగాలి, మంచి స్థాయిలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందాలి అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటివి సాధ్యం కావు. కొందరు ఎంతో పని చేస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా ఇలా వస్తాయి, అలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. కాబట్టి కొంతమందికి అయితే ఇలా నరదృష్టి, నరఘోష ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి కూడా తొలగించుకుంటే మన జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు కూడా కొంతవరకైనా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. కాబట్టి మన జీవితంలో అన్నీ ఉంటాయి మనకే కష్టాలు, బాధలు అన్నీ కూడా మనకే ఉంటాయి. కాబట్టి కొన్ని రోజులు కష్టాలు, కొన్ని రోజులు బాధలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కష్టాలన్నీ తొలగించుకోవాలంటే మనకు నరదృష్టి ప్రభావం కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే మనం జీవితంలో చాలా కష్టపడినా, చాలా డబ్బులు సంపాదించిన నరదృష్టి అనేది ఆటోమేటిక్గా మనపై పడుతూ ఉంటుంది. కాబట్టి ఇలా నరదృష్టి పైన మనం తొలగించుకోవాలంటే ఈ యొక్క రాళ్ళ ఉప్పు పరిహారం చేయండి. మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ యొక్క నరదృష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం, ఐశ్వర్యం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ఇంట్లో ఎప్పుడైతే దుష్ట శక్తుల ప్రభావం తగ్గిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో నాట్యం చేస్తుంది. కాబట్టి మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఆదివారం రోజున, శుక్రవారం రోజున, అమావాస్య రోజున ఖచ్చితంగా ఇల్లంతా ధూపాన్ని వేయండి. రాళ్ళ ఉప్పుతో ఇల్లుని తుడవండి. స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పును వేసి స్నానం చేయండి. అలాగే ఆ రాళ్ళ ఉప్పుతోటే మీరు దిష్టి తీసుకోండి. ఇలా చేసినట్లయితే మీ మీ యొక్క నరదృష్టి అనేది చిటికలో అయితే మాయమవుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జులై 11వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 6:15 తర్వాత వీరికి జరగబోయేది ఏంటంటే గనక, ఎవరైతే ఈ రాశివారు పెళ్లి కోసం ఎదురు చూసే వారికి అయితే మీకు ఈ సమయంలో ఒక శుభవార్త అనేది రాబోతుంది. అంటే ఒక ఫోన్ కాల్ వల్ల ద్వారా లేదా ఒక వ్యక్తి ద్వారా అనేది మీ పెళ్లి కుదరడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూసే వారికి మీకు ఖచ్చితంగా త్వరలోనే సంతానం ప్రాప్తి అయితే కలుగుతుంది. కాబట్టి ఇలా ఈ విషయాలు అనేది మీకు ఖచ్చితంగా ఈ రోజున ఈ సమయంలోని మీకైతే తెలవబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభించి మీ యొక్క కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మీ పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలో పెళ్లి కావడం, లేకపోతే ఈ సమయంలో పెళ్లి కుదరడం అనేది ఈ సమయంలో మీకు ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ వల్ల, ఒక వ్యక్తి ద్వారా అనేది ఈ విషయం అయితే మీకు అందజేస్తారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరు వినగానే ఎగిరి గంతేస్తున్న విషయంలో అయితే ఆశ్చర్యం అయితే లేదు. కాబట్టి ఈ రాశి వారికి జరిగేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ తులా రాశి వారికి అయితే ఈ సమయంలో జరగబోయేది ఇదే.